ఇక మన మోహన్ రావ్ పటేల్ సార్, అబ్బో మస్తు మంది కనిపిస్తున్నారు. ఆ బాబు ఏందయ్యా సంగతి అని అనుకుంటున్నారా? అయితే ఇవాళ మన నరేంద్ర మోడీ గారి జన్మదినం సందర్భంగా ఇక మన భోస్లే మోహన్ రావ్ పటేల్ గారు మోహన్ రావ్ పటేల్ ప్రజా ట్రస్ట్ తరపున కౌటా గ్రామానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి హై స్కూల్లో ఉన్న విద్యార్థిని విద్యార్థులకు సైన్స్ ల్యాబ్ను ప్రారంభించడానికి అక్కడ వెళ్ళడం జరిగిందన్నమాట. అయితే ముందుగా అక్కడ ఇలా తెలంగాణ విమోచన దినం కాబట్టి ఇక్కడ జెండాను ఎగరేసి అదేవిధంగా అక్కడ పూజా కార్యక్రమాన్ని నిర్వహించి సైన్స్ ల్యాబ్ను ఈ విధంగా అక్కడ రిబ్బన్ కట్ చేసి ప్రారంభించడం జరిగింది. ఇక ఈ సైన్స్ ల్యాబ్లో భాగంగా ప్రభుత్వం ఇచ్చినటువంటి అక్కడ సైన్స్ ల్యాబ్ కోసం ఇచ్చినటువంటి ఐటెంలు ఎక్కడ పెట్టాలో అర్థం కాని సమయంలో అక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయ బృందము మన మోహన్ రావ్ పటేల్ గారి దగ్గర వెళ్ళి, సార్ మా దగ్గర ఈ సైన్స్ ల్యాబ్ కోసం ఐటెంలు అయితే వచ్చినాయి, కానీ పెట్టడానికి అక్కడ మన ఫర్నిచర్ లేదు, వెంబడే మీ వల్ల అయినంత సాయం చేయండి అనగానే వెంబడే మోహన్ రావ్ పటేల్ గారు అక్కడ ఉన్నటువంటి పిల్లల పక్షాన ఉండి వాళ్ళ యొక్క చదువు గురించి శ్రద్ధ తీసుకొని అక్కడ ఈ సైన్స్ ల్యాబ్లో ఉన్నటువంటి ఫర్నిచర్ను ఇప్పేయడం జరిగిందట. అందుకే ఇక సార్ని పిలుచుకొని అక్కడ రిబ్బన్ కట్ చేసుకొని ఈ కార్యక్రమాన్ని అక్కడ ప్రారంభించుళ్ళు. ఇక అక్కడ పూజ కార్యక్రమాన్ని నిర్వహించి అక్కడ గ్రామంలో ఉన్నటువంటి పెద్ద మనుషులు, చిన్నపిల్లలు ఈ విధంగా ఆ పూజా కార్యక్రమంలో పాల్గొని దాని తర్వాత అక్కడ ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే ఉపాధ్యాయ బృందము, అదేవిధంగా ప్రైమరీ ఉపాధ్యాయ బృందము, ఆ జడ్పీ స్కూల్ ఉపాధ్యాయ బృందము, విద్యార్థిని విద్యార్థులు మోహన్ రావ్ పటేల్ గారికి అక్కడ సన్మానం చేయడం జరిగింది. ఈ సన్మానం ఎందుకు చేసిండ్రయ్యా అని అనుకుంటున్నారా? అయితే మోహన్ రావ్ పటేల్ గారు ఏం చేసిండో చెప్తా, కానీ అంతకుముందు అక్కడ ట్రిపుల్ ఐటీలో అదేవిధంగా క్యాంపస్లో సీట్ సాధించినటువంటి విద్యార్థి అక్కడ ఉన్నటువంటి ఎస్ఐ గారికి, ఎంఈఓ గారికి, అదేవిధంగా విద్యార్థులకు సన్మానం చేసిన తర్వాత మోహన్ రావ్ పటేల్ గారికి వాళ్ళు అంత పెద్ద ఎత్తున ఎందుకు సన్మానించుకున్నారో చెప్తా వినండి. మాకే నామ్ ఏక్ పేడ్ అనే కార్యక్రమాన్ని మన ప్రధాని నరేంద్ర మోడీ గారు ప్రారంభించారు కదా, ఇగో ఆ కార్యక్రమాన్ని కౌట గ్రామంలో ఉన్నటువంటి స్కూల్లో దాదాపు నరేంద్ర మోడీ గారి యొక్క జన్మదినము 75 సంవత్సరాలు పూర్తి చేసుకున్నది కాబట్టి అక్కడ ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థుల చేత 75 మొక్కలను నాటిపేయడం జరిగిందన్నమాట. అందుకు గాను వాళ్ళు ఇంత మంచి కార్యక్రమం చేసినందుకు గాను, సైన్స్ ల్యాబ్ కోసం ఫర్నిచర్ ఇచ్చినందుకు గాను, ఉచిత కంటి పరీక్ష నిర్వహించినందుకు గాను వాళ్ళు అక్కడ అందరూ సంతోషానికి గురి అయ్యి మోహన్ రావ్ పటేల్ గారికి సన్మానించుకోవడం జరిగింది. ఇక అంతేకాకుండా ఈ భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పౌరుడు వికసిత్ భారత్లో భాగంగా ప్రతి ఒక్కరు కృషి చేయాలని, అదేవిధంగా ఈ విధంగా మొక్కలను నాటుతూ ప్రతి ఒక్కరు కలిసిమెలిసి ఈ దేశానికి రక్షించుకునే బాధ్యతను తీసుకోవాలని అక్కడ మోహన్ రావ్ పటేల్ గారు తెలపడం జరిగింది. అంతేకాకుండా ప్రతి ఒక్క విద్యార్థి బాగా కష్టపడి చదివి మంచి మార్కులతో పాస్ అయ్యి రాబోయే కాలంలో ఈ తరానికి ఒక ఆఫీసర్గా, ఒక మంచి తత్వవేత్తగా, విద్యావేత్తగా ఈ సమాజానికి ముందుకు తీసుకెళ్లే విద్యార్థులుగా, ఉపాధ్యాయులుగా ముందుకు రావాలని, అక్కడ చదువుకొని మంచిగా ఎదగాలని తెలపడం జరిగింది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విద్యార్థినికి ఇక్కడ కంటి పరీక్ష నిర్వహిస్తున్నారు. ఈ కంటి పరీక్ష శిబిరాన్ని కూడా మోహన్ రావు పటేల్ గారు నిర్వహించి వాళ్ళకు ఉచితంగా ఈ కండ్ల అద్దాలను ఇవ్వడం జరిగింది. ఇక అక్కడ ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు మోహన్ రావు పటేల్ గారు నరేంద్ర మోడీ గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని పండ్లు పంచడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే మాజీ ఎంపీపీలు, మాజీ సర్పంచ్లు, మాజీ ఎంపీటీసీలు, ప్రధాన ఉపాధ్యాయుడు, ఉపాధ్యాయ బృందం పాల్గొనడం జరిగింది.
దానికి ముఖ్య ఉద్దేశం, మరి ఇక్కడ ఉపాధ్యాయ బృందం ఏదైతే ఉందో, గత కొన్ని రోజుల క్రితం సైన్స్ ల్యాబ్కు ఫర్నిచర్ లేదనే ఉద్దేశంతో మాకు సంప్రదించడం జరిగింది. ఈ మోహన్ రావు ప్రజా ట్రస్ట్ అనేది భైంసాలో ఒక చక్కటి రీడింగ్ హాల్ ఏర్పాటు చేసి అక్కడ ఒక లైబ్రరీ ఓపెన్ చేయడంతో అక్కడ చదువుకున్న చాలామంది పిల్లలకు ఉద్యోగాలు రావడం జరిగింది. మరి ఈరోజు ఇక్కడున్న తెలంగాణ విమోచన దినం సందర్భంగా మనం ఈ కార్యక్రమం జరుపుకోవడం, మీ పాఠశాలకు రావడం నా పూర్వజన్మ పుణ్యమని నేను భావిస్తా ఉన్నాను. మీ అందరినీ చూస్తే మీరందరూ చాలా చక్కగా చదువుకొని తన తల్లిదండ్రుల పేరు ప్రఖ్యాతి గాంచే విధంగా మీరందరూ ముందుకెళ్తారని నేను కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఇక్కడ హెల్త్ క్యాంప్ అనుకోండి, సైన్స్ ల్యాబ్ అనుకోండి, అదేవిధంగా మన వాతావరణం కలుషితం కాకుండా మనం ఈరోజు చెట్లు నాటే కార్యక్రమం, माँ के नाम एक पेड़ అంటే ప్రతి ఒక్కరూ తన పెద్దల పేరున ఒక చెట్టు నాటడం, ఆ చెట్లకు మీరందరూ ఏ చెట్లు ఎవరైతే నాటుతారో దాన్ని కలుపు తీయడం, నీళ్లు పోయడం అనేది మీకు ఒక ఎక్స్ట్రా పని ఉంటుందని సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను.
మనమందరం పట్టుదల ఉంటేనే ఏదన్నా సాధ్యమవుతుంది. మనం ఎప్పుడు కాన్వెంట్లో చదివితేనే మనకు మరి పై చదువులకు వెళ్తాం, ఉద్యోగాలు వస్తాయనేది మన భ్రమ మాత్రమే. మనం నడుస్తూ ఉన్న మట్టిలో కూడా మనకు చాలా చోట్ల మాణిక్యాలు కనబడతాయి. మీలాంటి కష్టపడే విద్యార్థులకు ఎక్కడ చదువుకున్నా మంచి భవిష్యత్తు ఉంటుంది. ఈరోజు మనమందరం చాలా సామాన్య కుటుంబం, మధ్యతరగతి కుటుంబంలో జన్మించిన బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని మీరు హిస్టరీలో చదవండి, చూడండి. అదేవిధంగా ఒక సైంటిస్ట్గా మరి తన ఇంట్లో ఆర్థిక పరిస్థితి బాగా లేకున్నా వీధి దీపం కింద, స్ట్రీట్ లైట్ కింద చదువుకొని ఒక గొప్ప సైంటిస్ట్గా మరి మన దేశ రాష్ట్రపతిగా కూడా పేరు ప్రఖ్యాతిగాంచిన ఏపీజే అబ్దుల్ కలాం గారు ఉన్నారు. అదేవిధంగా చాలా సామాన్య కుటుంబంలో జన్మించి మన దేశానికి మూడోసారి ప్రధానమంత్రి కావడం, మరి మన విద్యార్థులపై అంటే పేదరికం ఎలా ఇబ్బందులు ఉంటుందనే ఉద్దేశంతో చదువుపై ప్రత్యేక శ్రద్ధ చూపించడం జరిగింది. అటల్ టింకరింగ్ ల్యాబ్స్ అని పాఠశాలల్లో సైన్స్, టెక్నాలజీ, రోబోటిక్స్, ఇన్నోవేషన్ నేర్చే ఏర్పాటు చేసిన విజ్ఞాన కేంద్రాలు ఏర్పాటు చేయడం, చిన్నారులకు సృజనాత్మక ఆవిష్కరణ ఆలోచనను పరచడం, అదేవిధంగా అక్షయ పాఠశాల, ఈ పాఠశాల డిజిటల్ ప్లాట్ఫామ్స్ ద్వారా ఆన్లైన్ క్లాసులు ఏర్పాటు చేయడం, అదేవిధంగా మంచి తాగునీటి సౌకర్యం, స్వచ్ఛమైన మరుగుదొడ్లు, ఇలాంటి అనేక కార్యక్రమాలు మన దేశ ప్రధానమంత్రి మన కొరకు చేస్తున్నారు. చాలా స్కూళ్ళు గతంలో మనం కింద చదువుకుంటే పైనుంచి పెంకుల నుంచి నీళ్ళు గారేవి. మా చదువు కూడా దేగాం స్కూల్లో జరిగింది. వర్షం పడితే బెంగళూరు కూన ఉండేది. కింద సంచి బొంతలు వేసుకొని మేము కూర్చొని చదువుకున్నాం. అప్పటికి ఇప్పటికి మీ స్కూళ్ళు చాలా బాగున్నాయి. అదేవిధంగా యువకులు కానివ్వండి, గ్రామ పెద్దలు కానివ్వండి, మరి మీకు చదువు నేర్పించే గురువులు కానివ్వండి, మీరు కానివ్వండి, మీరందరూ 2047 వికసిత భారత్కు మీ అందరి తోడ్పాటు అవసరం ఉంటుందని, తప్పకుండా మీ సహకారంతో అది సాధ్యమవుతుందని ఈ సభాముఖంగా తెలియజేయడం జరుగుతుంది. ఏదైతే మిత్రులు ఉపాధ్యాయులు చెప్పారో, మాకు టీవీ సమస్య ఉందని, దాతలు ఏదైతే విరాళాలు ఇచ్చారో ఆ విరాళాల సేకరణ తర్వాత దానికి ఏమైనా అవసరం ఉంటే తప్పకుండా ప్రజా ట్రస్ట్ సహకారం ఉంటుందని ఈ సభాముఖంగా మీ అందరికీ హామీ ఇస్తూ, మనమందరము పిల్లలందరూ ఒక్కొక్క చెట్టు మాత్రం తప్పకుండా నాటి అది పెరిగి పెద్దగయ్యే వరకు మీ బాధ్యతలే ఉంటుందని తెలియజేస్తూ, మరి మనందరి చిన్నారుల దీవెనతో మన గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు మన దేశానికి ఇలానే సేవ చేస్తూ ముందుకు సాగుతూ ఆయన ఆయుష్ ఇంకా పెరగాలని మీ తరఫున, నా తరఫున, మనందరి తరఫున ఆ భగవంతుని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతాకి.